ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. బైబిల్ గ్రంథాన్ని తెరిచి సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వాక్యాన్ని చివరి మాటను మనం చదువుకుందాం. సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వాక్యాన్ని చివరి మాటను మనం చదువుకుందాం. చదవండి. కాబట్టి అన్నింటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. హల్లెలూయా, హల్లెలూయా. ఈ వాక్య భాగాన్ని మనం గమనిస్తే ముఖ్యంగా నీ హృదయాన్ని కాపాడుకొనుము. ఎందుకు? పై మాట చూస్తే నీ హృదయములో నుండి జీవధారులు బయలుదేరును. హృదయంలో నుండి ఏం బయలుదేరుతాయి? జీవధారులు బయలుదేరతాయి. కనుక భద్రముగా నీ హృ కనుక కాబట్టి ముఖ్యముగా నీ హృదయాన్ని నువ్వు కాపాడుకొనుము. నేను కాపాడుతాలే అన్నట్లా. చూసారా, హృదయాన్ని దేవుడు, హృదయం అంటే మనసు కదా, నీ మనసుని నీ హృదయాన్ని నేను కాపాడుతానులే అంటలా, నిన్ను కాపాడుతాను అంటాడు. కానీ హృదయాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎవరిది? మనదే. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఒక్కొక్కసారి అంటారు కదా, దేవుడు ఆదామును సృష్టించినోడు చెట్టు ఎందుకు పెట్టాడని. దేవుడు తండ్రి తన కుమారునికి సంపూర్ణమైనటువంటి ఫ్రీడమ్ ఇచ్చాడు. ఆ ఫ్రీడమ్ని ఏం చేయాలి? మంచిగా వాడాలి. కానీ దేవుడు చెప్పిన ఆజ్ఞను పాటించటం మరి ఆదాము వంతు. అయితే ఇక్కడ చూడండి, హృదయాన్ని నీవు భద్రంగా కాపాడుకొనమని దేవుడి ఉదయకాలమున అదిగో సామెతల గ్రంథకర్త అయినటువంటి సొలొమోను తన అనుభవాల్లో నుంచి ఈ మాటను రాయడం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా. హృదయము మనందరికీ తెలుసు, అన్నింటికంటే ఘోరమైన వ్యాధి కలిగింది. పై మాట మనం చూసాం, హృదయంలో నుండి జీవధారలు బయలుదేరతాయి అని మనం చూసాము. అయితే హృదయాన్ని గురించి ఏమనుంది బైబిల్లో? అన్నింటికన్నా అన్నింటికంటే కూడా ఘోరమైన వ్యాధి కలది. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా అనేక రోగాలు ఉన్నాయి, కానీ అన్నిటికంటే భయంకరమైన రోగం ఎక్కడుంది ఒక మనిషి కంటే హృదయంలోనే ఉంది. ఈ రోగాలన్నా మనల్ని మనం మనం బాధపడతాము, అది వేరే విషయం. కానీ హృదయం ముందు చూసారా, దీనికి కలిగే రోగం ఎవడు కూడా బాగు చేయలేనిది. మరి ప్రాముఖ్యంగా హృదయము చాలా మోసకరమైనది. కనుక ఈ హృదయాన్ని దేవుడు అంటున్నాడు కదా, నీ హృదయాన్ని నువ్వు భద్రంగా కాపాడుకో. అందుకే ఒక భక్తుడు అంటాడు, నలుగురిలో ఉన్నప్పుడు నోటిని భద్రపరుచుకోవాలి, ఒంటరిగా ఉన్నప్పుడు మన హృదయాన్ని కాపాడుకోవాలని. ఏంటంట, మనం ఒంటరిగా ఉన్నప్పుడు. అందుకే కదా హృదయము ఒంటరిగా ఉన్నప్పుడు కాపాడుకోలేకనే ఈ హృదయం చాలా చాలా భయానకమైనది. గొప్ప చక్రవర్తి, దేవుని యొక్క ఇష్టుడు. నిజంగా బైబిల్ గ్రంథంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క టైటిల్స్ ఉన్నాయి. మరి నా యొక్క స్నేహితుడు అంటాడు అబ్రహాముని. అలాగా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఆ పరలోకం వెళితే మనం పరలోకంలో దేవుడు ఒక్కొక్కరిని పరిచయం చేస్తాడేమో. హనోకును చూసి ఇతను నాతో కూడా భూమి మీద చాలా సంవత్సరాలు నడిచాడు, ఇక నా వల్ల కాదు, నా ఇంటికి రాని నేను తీసుకుని వెళ్ళిపోయాను, ఇతనే హనోకు అని చెప్తాడు. ఒక్కొక్కరిని గురించి అబ్రహామును చూసి నా స్నేహితుడని. దావీదు మహారాజును చూస్తే ఆయన గొప్ప చక్రవర్తి. బైబిల్లో అదే దేవుడు గనక పరలోకానికి వెళితే ఏం చేస్తాడు, ఒక్కొక్కరిని ఒక్కొక్క రీతిగా పరిచయం చేస్తున్న క్రమంలో దావీదును చూస్తే ఇతను నాకు భూమి మీద ఇష్టుడు, నా నా యొక్క నా హృదయం ఎలాంటిదో ఆ రీతిగా నడుచుకునే నడుచుకున్న వ్యక్తి ఇతనని పరిచయం చేస్తాడు మనకి. అలాంటి దావీదు జీవితంలో ఒక దినాన ఒంటరిగా ఉన్నప్పుడు హృదయాన్ని కాపాడుకోలేక కదా లేనిపోయిన శాపాన్ని కొని తెచ్చుకుంది. కనుక అంతటి గొప్ప దేవునికి ఇష్టుడు, హృదయానుసారుడైన వ్యక్తికే హృదయము మోసకరమైనది కనుక ఒంటరిగా ఉన్నప్పుడు దాన్ని కాపాడుకోలేదు కనుకనే తన యొక్క ఆత్మీయ యాత్రలో పడిపోవడం జరిగింది దావీదు. అలాగునే గొప్ప శక్తి కలిగినటువంటి శాంసోన్, పరాక్రమవంతుడు, సింహాన్ని చీల్చినవాడు, గాడిద పచ్చి దవడ ఎముకతో వెయ్యి మందిని చంపినవాడు, గొప్ప గొప్ప కార్యాలు, ఫిలిష్తీయుల యొక్క సర్దారులు గుండెల్లో నిద్రించిన ఒక గొప్ప పరాక్రమశాలి, శక్తిశాలి, అలాంటి గొప్ప అభిషిక్తుడైనటువంటి వ్యక్తి శత్రువుల గుండెలు నిద్రపోవడం అంటే వాళ్ళకి భయాన్ని పుట్టించాడు, నిద్ర లేకుండా చేశాడు. అలాంటి వ్యక్తి హృదయాన్ని కాపాడుకోలేక కదా ఆఖరికి తను ఆత్మహత్య చేసుకున్నట్లుగా ఆ దినాన చూడండి, ఆ స్తంభాల్ని పడగొడుతున్న సమయంలో శత్రువులతో కలిసి చనిపోయాడు కదా. ఎందుకు ఇలాంటి ముగింపు అతనికి కలిగింది? ఆ గొప్ప గొప్ప వారి జీవితాల్లో గొప్ప గొప్ప ఆత్మీయుల్ని పడవేసింది. ఇలాంటి సందర్భాలన్నీ ఎందుకు వాళ్ళ జీవితంలో కలిగినాయి? వాళ్ళ యొక్క హృదయాన్ని వాళ్ళు భద్రంగా కాపాడుకోలేకపోయారు. గొప్ప గొప్ప అభిషేకాన్ని పొందుకున్నారు, గొప్ప చరిత్రలే ఉన్నాయి, కానీ హృదయాన్ని కాపాడుకోలేక గొప్ప స్థానాల్లో నుంచి పడిపోవడం జరిగింది. అంతేకాదు, ఆ రోజున పోతీఫర్ భార్య జీవితంలో కూడా హృదయాన్ని కాపాడుకోలేక కదా దౌర్భాగ్యాలు పనిచేసింది యోసేపుని. కనుక ఈ దినాల్లో మన వ్యక్తిగత జీవితాల్లో పరిశుద్ధాత్ముడు ఎందుకు ఉదయకాలం దేవుడు చెప్తున్నాడు, నీ హృదయాన్ని నువ్వు భద్రంగా కాపాడుకో. మంచిదే, బంగారాన్ని భద్రం చేసుకుంటున్నావు, డబ్బుల్ని భద్రంగా కాపాడుకుంటున్నావు, అన్నిటిని కాపాడుకుంటున్నావు, అవన్నిటికంటే కూడా నీ హృదయం చాలా విలువైనది. ఎందుకంటే ఎన్నిటినో సంప అదే చెప్తున్నా కదా, గొప్ప వారిని కూడా హృదయం హృదయం కాపాడుకోలేక పతనానికి వెళ్ళిపోయారు. కనుక డబ్బు ఇవన్నీ కూడా మనల్ని కాపాడలేవు. నీ హృదయాన్ని నువ్వు భద్రంగా కాపాడుకుంటే మనం నిలిస్తే మన కుటుంబాలు నిలుస్తాయి. కనుక ఉదయకాలపు వేళ దేవుడు అంటున్నాడు, హృదయం అన్నిటికంటే కూడా ఘోరమైన వ్యాధి కలిగింది కనుక నీవు దాన్ని భద్రంగా కాపాడుకు. ఎందుకని హృదయంలో నుండే జీవధారులు బయలుదేరుతాయి. ఇది ఈ ఈ హృదయంలో నుంచే దేవుని యొక్క జీవధారులు బయలుదేరుతాయి. కనుక హృదయాన్ని కాపాడుకొనుటలో కేవలం ఒక యవన బిడ్డలకే కాదు ఈ మాటలు చెప్తుంది, దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ వాక్యం వింటున్న ఏ వయసు కలిగిన వారైనా మీ హృదయం అనేది చాలా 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 భయానకమైనది, మోసకరమైనది.
ఈ హృదయంలో నీవు ఖాళీగా ఉందా, సాతానుగాడు నిలవరంగా ఉంటాడు. దీనిలో వాడు కలుగు చేసే ఆలోచనలు అన్నీ ఇన్ని కాదు, వాడి ఇష్టం వచ్చిన ఆలోచనలు మనలో కలుగు చేస్తాడు ఒంటరిగా ఉన్నప్పుడు. మనం చేయాల్సింది ఒంటరిగా ఉన్నా అందరిలో ఉన్న హృదయం నిండా ఏముండాలంటే దేవుని మాట చేత ఈ హృదయం నింపబడినప్పుడు సాతానుగాడికి స్థానం ఉండదు. అందుకే కదా అపవిత్ర ఆత్మ ఒక వ్యక్తిని వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా తిరిగి వస్తుందంట. అదిగో ఆ ఇల్లు ఖాళీగా కనుక ఉంటే ముందున్న దాని యొక్క చెడ్డతనం కంటే మరింత ఇంకా ఏడింటిని కలుపుకొని ఎనిమిదిగా వస్తాయి అంట. హృదయం నిండా ఎన్ని ఎన్ని చేస్తాయి, ముందున్నది ఒక దరిద్రం అయితే ఇంకో ఏడు ఏడు దరిద్రాలను కలుపుకొని ఎనిమిదిగా లోపల కూర్చుంటాయి. అదే సమయంలో అది విడిచి వెళ్ళిన ఇల్లు కనుక వెలుగుతో నింపబడి, అందుకే ఇదివరకటి రోజుల్లో కరపత్రికలు అమ్ముతూ ఉండేవాళ్ళు, చిన్న చిన్న పుస్తకాలు. హృదయాన్ని ఆ హృదయం వేయబడి చక్కగా హృదయంలో వెలుగుతో ఉన్నట్లుగా దేవుని వాక్యం ఉన్నట్లుగా ఆ కరపత్రికలు పంచేవాళ్ళు అప్పట్లో. కనుక ఉదయకాలపు వేళ జ్ఞాపకం చేసుకుందాం, హృదయం అనేది చాలా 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 మోసకరమైనదే కావచ్చు, కానీ హృదయంలో దేవుని మాటలు ఎప్పుడైతే నింపబడతాయో సాతానికి స్థానం ఉండదు. నీవు ఒంటరిగా ఉన్నా అందరిలో ఉన్నా నీ హృదయం ప్రాముఖ్యంగా నీ ఒంటరిగా ఉన్న వేళ నీ హృదయాన్ని నువ్వు భద్రంగా కాపాడుకోవాలి. నిశ్చయంగా హృదయంలో దేవుని మాటలు ఉన్నప్పుడు సాతానుగాడికి స్థానం ఉండదు. ఎందుకంటే పట్టణాన్ని కాపాడుకుని వానికంటే కూడా తన మనసును స్థిరపరుచుకుని వాడు గొప్పవాడని బైబిల్ సెలవిస్తుంది. పట్టణాన్ని కాపాడటం, అందరినీ లీడ్ చేయడం, అందరినీ నడిపించడం మనకి బాగానే తేలిగ్గానే ఉంటుంది. ఎవరినైనా అడ్మినిస్ట్రేట్ చేయటం బాగానే ఉంటుందండి. అందరినీ నడిపిస్తూ ఉంటారు పెద్దోళ్ళలాగా నిలబడి పెద్ద పెద్ద కేకలేస్తా అందరినీ నడిపిస్తారు. కానీ లోపల ఉన్న చిన్న హృ చిన్న హృదయం ఉంది చూసారా, దీన్ని కాపాడుకోలేరు, దాన్ని భద్రం చేసుకోలేరు. అందరినీ ఏలుబడి చేస్తున్నావు కదా, మరి నీ హృదయాన్ని నువ్వు ఎందుకు ఏలుబడి చేసుకోలేకపోతున్నావు? పెద్ద మనుషుల్లాగా ఉంటారు, కానీ వాళ్ళ గుండెల్లో చిన్న గుండె అయినటువంటి మనసును కాపాడుకోలేక ఏం చేస్తారు, పతనానికి వెళ్ళిపోతూ ఉంటారు. కనుక ఉదయకాలంన సామెతల గ్రంథకర్త అంటున్నాడు కదా, నీ హృదయ కాబట్టి నీ హృదయము చాలా విలువైనది, దానిని భద్రముగా నువ్వు కాపాడుకో. హల్లెలూయా. అర్థమైందని అనుకుంటున్నాను. మోకరించి ప్రార్థన చేసుకుందాం. అన్నిటికంటే భద్రంగా కాపాడుకోవాల్సింది ఏందో ఈ ఉదయకాలం దేవుడు చెప్పాడు. కనుక ఈ గుండె నేను గుండె లోపల గుండె కాదు, హృదయం అంటే మనసు ఉంది చూసారా, ఎక్కడ లేని దరిద్రం అంతా అక్కడి నుంచే బయలుదేరిద్ది. మనల్ని నడిపించేది హృదయం. ఎంతెత్తు మనుషుల్ని హృదయమే నడిపించేది. దానిలో పుట్టే ఆలోచనలు అన్నీ ఇన్ని కాదు. కనుక మంచివైనా చెడ్డవైనా దానిలో నుంచే బయలుదేరుతాయి. ఎంత ఎత్తు మనుషుల్ని మన జీవితాన్ని నడిపించేది హృదయమే. కనుక అయ్యా ఈ హృదయాన్ని ఏలుబడి చేసే శక్తి అయ్యా, ఎన్నింటినో నేను భద్రం చేసుకుంటున్నాను, ఎన్నింటి అందరినీ కూడా నేను నడిపించగలుగుతున్నాను, కానీ నన్ను నేను నేను అణుచుకోలేకపోతున్నాను, నా హృదయాన్ని కాపాడుకోలేని స్థితిలో నేను ఉన్నాను, నాకు సహాయం చేయండి ఆయన అని ప్రార్థన చేస్తూ, పరిశుద్ధ ప్రేమ స్వరూపి నిత్యాశ్రయ దుర్గమ, ఈ ఉదయకాలపు వేళ నా తండ్రి ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి. నిజముగా నా తండ్రి మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మిమ్మల్ని ఘనపరుస్తున్నాం. నిజమేనయ్యా, మా జీవితాల్లో దేనిని మేము భద్రంగా కాపాడుకోవాలో మీరు మాకు తెలియజేశారు. నిజముగా ఆ రోజున నాయన ఇదిగో తండ్రి హృదయాన్ని భద్రం చేసుకోలేక గొప్ప అభిషిక్తుడు శాంసన్ పతనానికి వెళ్ళిపోయాడు. దావీదు జీవితంలో గొప్ప ఆత్మీయతను కోల్పోయాడు. అలాగునే తండ్రి, కానీ అలాగునే పోతీఫర్ భార్య నాయన అదిగో అలా ఒంటరిగా ఉన్నప్పుడు తన హృదయాన్ని కాపాడుకోలేని అనుభవాన్ని బట్టి అయ్యా గొప్ప స్థాయి అయినప్పటికీ కూడా అవమానాన్ని కొని తెచ్చింది. కానీ యవనస్తుడైన యోసేపు జీవితంలో మేము చూసినప్పుడు ఇదిగో నిన్ను నన్ను చూసేవాడు ఒకడున్నాడని తన హృదయాన్ని యవన ప్రాయములో కూడా మనస్సును కట్టుకున్న యోసేపుని దేశానికి ప్రధానిగా గొప్పవాడిగా హెచ్చించారయ్యా. కనుక ఉదయకాలపు వేళ హృదయం ఎంత విలువైనదో మీరు మాకు తెలియచేశారు. ఇలాంటి దుర్దినాల్లో నాయన మేము దేనిని భద్రంగా కాపాడుకోవాలో పరిశుద్ధాత్ముడా మీరు మాకు తెలియజేసి ఉండగా అయ్యా ఈ మాటలను బట్టి అయ్యా ఇదిగో నిశ్చయంగా వాక్యానుసారంగా జీవిస్తూ నీకు అప్పగించుకొని నీ ఆలోచన చొప్పున నడవగలుగుడుకు శక్తినిమ్మని ఇది నాన్న పెళ్లి రోజులు పుట్టినరోజు జరుపుకున్నటువంటి బిడ్డలను మీరు దీవించండి నాయన. ఈ సంవత్సరం అంతా అత్యధికమైన క్షేమంతో నాయన ఈ బిడ్డల్ని మీరు నింపమని ప్రార్థిస్తున్నానయ్యా. చక్కటి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, నిండైన ఆయుష్కాలాన్ని బిడ్డలకు దయచేయండి. ఈ ప్రార్థనలు ఏకీభవించి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో ఈ వాక్యాన్ని నీరు కట్టి ఫలింపచేసి కృపచూపమని వేడుకొనుచు ఏసు నామములు అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయంగా ఈ దినమంతా మీకు తోడై ఉండి మీ హృదయాన్ని ఆయన వాక్యము చేత నా దేవుడు నింపి మరి హృదయాన్ని కాపాడుకొని.